Hi hello welcome back to my channel. ఈరోజైతే navaratrulalo ఐదవ అలంకారమైన శ్రీ మహాచండీదేవి అలంకరణ విశిష్టత కోసం, అలాగే అమ్మవారికి ఏ నైవేద్యాలు సమర్పించాలి, ఏ పూలతో పూజిస్తే మంచిది, ఏ స్తోత్రాలను పఠించాలి, ఏ రంగు చీరను ధరించాలి, ఇలా అన్ని విషయాలతో పాటుగా మహాచండీదేవి అవతరణ విశిష్టత, దాంతోపాటు అమ్మవారిని పూజించడం వల్ల మనకి కలిగే ఫలితాలు ఎలా ఉంటాయి, దాంతోపాటు అమ్మవారి అవతరణలో ఉన్న ప్రత్యేకతలు, వీటన్నిటి కోసం కూడా ఈ వీడియోలో అయితే full details అయితే ఇస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకు చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక నవంబర్ ఏడు రెండు వేల ఇరవై నాలుగు మనకి navaratrulalo ఐదవ అవతారమైన శ్రీ మహాచండీదేవి అవతారం అండి. చండీ అనే పదం చండా అనే సంస్కృత పదం నుంచి వచ్చిందండి. దీని అర్థం ఏమిటంటే ఏదైనా ఛేదించగలదు అనే అర్థం మాట. హిందూ పురాణాల ప్రకారం రాక్షసులు ఇంద్రుడి సింహాసనాన్ని లాక్కునే సమయం వచ్చినప్పుడు దేవతలందరూ కూడా కలిసి ఆ పరమశివుడిని ప్రార్థించగా పరమశివుడు మాతృదేవతని స్తుతించమని కోరుతాడు. అప్పుడు దేవతలందరూ కూడా తమ తమ మాతృదేవతలను స్తుతించగా అందరి మాతృదేవతల అనుగ్రహంతో తల్లి సరస్వతీదేవి, లక్ష్మీదేవి, మహాకాళి స్వరూపంలో ఉన్న పార్వతీదేవి అందరూ కలిసి ఒక చండీ రూపంలో అయితే మనకి అవతారం ఎత్తారండి. ఆ చండీ రూపంలోనే ఆ రాక్షసులను వధిస్తారు. చండుడు అనేటటువంటి రాక్షస సంహారం చేయడం వల్ల, అలాగే ముండుడు అనేటటువంటి రాక్షస సంహారం చేయడం వల్ల అమ్మవారికి చాముండేశ్వరి దేవిగా పేరు వచ్చిందండి. ఈ చండికాదేవి మహాలక్ష్మి, సరస్వతి, మహాకాళి కలగలిపిన స్వరూపం అండి. ఈమె ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తుల కలయిక. ఈ చండికాదేవిని పార్వతీదేవి లేదా ఆదిపరాశక్తి రౌద్ర రూపంగాను మనం కొలుస్తాం. ఇక అమ్మవారికి బాగా ఇష్టమైన రంగు పసుపు రంగు, గోల్డ్ కలర్, అలాగే ఎరుపు రంగు అండి. అలాగే అమ్మవారికి నిమ్మకాయల మాలను సమర్పిస్తే ఈరోజు చాలా మంచిదండి. ఎందుకంటే రౌద్ర రూపంలో ఉన్న అమ్మవారికి నిమ్మకాయల మాల వేసినా, వేపాకుల మాల వేసినా కూడా శాంతి పడతారని అందరూ అంటారు. అలాగే అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు పులిహోర, కట్టె పొంగలి, వడపప్పు, బెల్లం అండి. ఇక పఠించవలసిన స్తోత్రాలు వచ్చేసరికి మహాచండీ స్తోత్రం, మహాచండీ అష్టోత్తరం, అలాగే మంగళచండిక స్తోత్రాలను పఠిస్తే చాలా మంచిదండి. వీటిని పఠించలేము అనుకున్న వాళ్ళు శ్రీమాత్రే నమః అని జపం చేసుకున్నా చాలా మంచి జరుగుతుంది. ఇక అమ్మవారికి ఈరోజు ధూపం వేస్తే చాలా మంచిదండి. ఎందుకంటే రౌద్ర రూపంలో ఉన్న అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టం అన్నమాట. సో ఈరోజు ఎలా అయినా సరే ధూపాన్ని అయితే వేయండి ఇంటి మొత్తానికి కూడా, అలాగే మన అమ్మవారికి కూడా ఎక్కువగానే ధూపం అయితే వేయండి. ఇక ఈరోజు ఈ మంత్రాన్ని అయితే పఠించండి. ఓం ఐం హ్రీం క్లీం చాముండాయే విచ్చే. ఈ మంత్రాన్ని పఠించడం వల్ల అమ్మవారు మనకి సుఖ సంతోషాలతో పాటు అష్ట ఐశ్వర్యాలు కూడా కలిగిస్తారండి.
అలాగే ఈరోజు అమ్మవారికి కుంకుమవత్తి దీపం పెట్టుకుంటే చాలా మంచిదండి. అలాగే కుంకుమ కలిపిన అక్షింతలను కూడా అమ్మవారికి అభిషేకం చేస్తే చాలా మంచి జరుగుతుంది. ఇక మహాచండికాదేవిని పూజించడం వల్ల గ్రహపీడలు తొలగిపోతాయండి. మానసిక రోగాలు, పిశాచ భయాలు కూడా తొలగిపోతాయి. అలాగే మానసిక వ్యాధులు కూడా తొలగిపోతాయి. జాతక చక్రంలో కుజదోషం, కాలసర్పదోషం, రాహుకేతు దోషం, రాహు కుజ సంధి వంటి దోషాలు ఉన్నట్లయితే అటువంటి వారు కూడా ఈ చండీదేవిని పూజించడం వల్ల మంచి ఫలితం అయితే వచ్చి దోషాల నివారణ కూడా అవుతుందండి. అలాగే అమ్మవారిని పూజించడం వల్ల శత్రుపీడ తొలగిపోతుంది, అకాల మరణం కూడా తొలగిపోతుంది. చాలామంది కుదిరిన వాళ్ళు చండీ హోమాన్ని కూడా చేయించుకుంటారండి టెంపుల్స్లోని. చండీ హోమం వల్ల జాతకంలో ఉన్న ప్రతి దోషం తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు అయితే కలుగుతాయని అందరి నమ్మకం అండి. ఆ అమ్మవారి నీడ మనకి ఎప్పుడూ ఉంటుందని నమ్ముతారు. అందుకే చాలామంది చండీ హోమం కూడా చేయించుకుంటూ ఉంటారు. ఇక ఈ చండీదేవి అప్పుడప్పుడు రౌద్ర రూపంలో ఉంటారు, అప్పుడప్పుడు శాంతమూర్తిగా కూడా ఉంటారండి. రౌద్ర రూపంలో ఉన్నప్పుడు అమ్మవారిని దుర్గా, కాళీ, చండీ, భైరవి, శ్యామ అని పిలుస్తారండి. అదే శాంతమూర్తిగా ఉన్నప్పుడు ఉమా, గౌరీ, భవానీ అని కూడా పిలుస్తూ ఉంటారన్నమాట. ఈవినింగ్ పూజ చేసేటప్పుడు అరటి పళ్ళను పెడితే మనకి మంచి జరుగుతుందని అందరూ నమ్ముతారండి. అలాగే అప్పుల బాధలు కూడా తొలగిపోతాయని చెప్తారు. చూశారు కదండి ఐదో రోజు పూజా విధానం మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ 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 లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you so much for watching అండి. మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. అంతవరకు thank you so much. అందరికీ అమ్మవారి ఆశీస్సులు అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much. ఓం శ్రీమాత్రే నమః.